Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి 50 days weight loss challenge day 25 అండి. అంటే మనం <laughs> half of the day complete చేస్తే అన్నమాట. 50 days 25 days అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎంత వెయిట్ తగ్గాము ఏంటనేది చూద్దాము, వెయిట్ అప్డేట్ అనేది చూద్దాము. చూసే ముందు నిన్న మనం ఏమేమి ఫుడ్ తీసుకున్నాం అన్నది ఫస్ట్ చూసేద్దాం. ఆ ఫుడ్ తీసుకున్నాము, ఈ రోజు ఎంత తగ్గాము ఏంటి అన్నది. ఎందుకంటే మేము ఫుడ్ అనేది మార్చాము కదా, సో దానికోసం అంటే ఫుడ్ కూడా ఇప్పుడు చూపిస్తాను. మనం నిన్న బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి ఏం తీసుకున్నాం అన్నది అవి చూసిన తర్వాత మనం వెయిట్ అనేది చూద్దాం. మా వారు ఎంత తగ్గారు అన్నది, నేను ఎంత తగ్గారు అన్నది. ఓకేనా? ఇప్పుడైతే ఫుడ్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వెయిట్ చూసే ముందు మనం ఫుడ్ ఏం తీసుకున్నామన్నా చూసేద్దాం రండి. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇక్కడ శనగలతో సలాడ్ చేశానండి. అంటే నల్ల శనగలతో సలాడ్ అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. అంటే ఆనియన్స్, టమాటా, పెప్పర్, లైట్గా సాల్ట్, నిమ్మకాయ రసం వేసి శనగలు సలాడ్ కింద చేశానండి. అలాగే సలాడ్తో పాటు కీరా అండి, రోజు కీరా తింటున్నాము. అలాగే డైలీ మేము నట్స్ తింటామండి. నేను వచ్చేసి చెప్పాను కదా సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ తిన్నామని. ఈరోజు వచ్చేసి ఇవ్వండి. ఈరోజు వచ్చేసి బాదం నైట్ నానబెడతాను. బాదం వాల్నట్స్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ తొక్కలు తీస్తానండి బాదంకి. బాదం 4 బాదం, 4 వాల్నట్స్, 4 పిస్తా, అలాగే 2 డేట్స్ అండి. డైలీ మేము ఇలా నట్స్ తింటామండి బ్రేక్ఫాస్ట్తో పాటు. ఇదండి బ్రేక్ఫాస్ట్. మళ్ళీ మనం లంచ్ ఏంటనే చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ చూద్దాము. లంచ్కి ఏం తీసుకుంటున్నాం ఏంటి అన్నది. లంచ్కి వచ్చేసి ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నామండి. ఎప్పుడు తీసుకునేలాగే బాస్మతి రైస్తో వైట్ రైస్ చేస్తాం కదా, అలాగా బాస్మతి రైస్. అలాగే ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ చేశానండి. అంటే దగ్గర చేశాను అనమాట, కొంచెం పులుసులాగా కాకుండా ఇగురులాగా చేశాను అనమాట బెండకాయ టమాటా చేసి. అలానే బెండకాయ టమాటా పచ్చడి కూడా చేశానండి కొద్దిగా. అంటే రోలు కొంచెం డ్యామేజ్ అయింది, అందుకు మిక్సీ పట్టానండి. బరకగానే మిక్సీ పట్టాను, బాగా మెత్తగా కాదు. ఇది బెండకాయ టమాటా పచ్చడి అనమాట. అలానే ఇంకా ఇప్పుడు మనం తీసుకునేలాగా ఒక 2 స్పూన్స్ పెరుగండి. ఈ రోజుకి లంచ్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా డిన్నర్లోకి ఏం తీసుకుంటాము ఏంటని కూడా నేను అప్డేట్ చేస్తాను. మళ్ళీ డిన్నర్లో కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. డిన్నర్ అంటే మేము ఈవినింగ్ తినేస్తాము 4:35 కల్లా. ఇప్పుడు టైం వచ్చేసి 5:05 అలా అవుతుందండి. సో ఈ రోజు కొంచెం లేట్ అయింది మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రావడం. సో దానివల్ల ఇప్పుడు 5:05 అలా అయింది. తర్వాత 4:30 నుంచి 5 లోపు తినేస్తాము. సో ఇది మా డిన్నర్ అండి. డిన్నర్ అంటే ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద తింటాము, ఇంకేం తినము. ఈ రోజు వచ్చేసి పపాయ అన్నమాట. పపాయ పండిపోయింది, మెత్తగానే ఉంది, కాకపోతే కలర్ అయితే చాలా తక్కువ ఉందండి. టేస్ట్ కూడా ఏదో యావరేజ్గా ఉందన్నమాట, అంతేం బాగాలేదు. కానీ ఫ్రూట్స్ హెల్దీ కాబట్టి తినాలి కాబట్టి తింటామండి, మాకు ఇష్టమే ఫ్రూట్స్ తినడం అన్నది. సో ఇదండి ఈ రోజుకి డిన్నర్. అలానే పడుకునే ముందు ఇంకా గ్రీన్ టీ తాగి పడుకుందాం. సో ఇప్పుడైతే ఫుడ్ చూసారు కదండి ఏం తీసుకున్నాం ఏంటి అని. సో ఇప్పుడైతే మనం వెయిట్ చూసేద్దాం, ఎంత తగ్గాం, ఇది తీసుకుని ఎంత తగ్గాం అన్న వెయిట్. ఓకేనా ఫ్రెండ్స్, ఫుడ్ ఏం తీసుకున్నామో చూసాం కదా, బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్. ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ మా వారి వెయిట్ చూద్దాము. అవండి మీరైతే మిషన్ ఎక్కండి. సో నిన్నైతే ఎంత ఉన్నారండి? ఇప్పుడు 141.30. నిన్న 141.7 ఉన్నారు కదా,
141.
70. సో నిన్నటికి ఈ రోజుకి 400 గ్రామ్స్ తగ్గారండి. నిన్న 141.70, ఈరోజు 141.30, అంటే 400 గ్రామ్స్ వెయిట్ రెడ్యూస్ అయ్యారు, బాగా రెడ్యూస్ అయ్యారండి. అలానే 25 Days complete అయింది కదా, 25 డేస్కి ఇప్పటికి ఈ 25 డేస్ ఎంత తగ్గాము అంటే starting 145.2 ఉండేవారు,
kgs 41.3 2 3
2 ఉన్నారు. ఇప్పుడు ఎంత ఉన్నారు అంటే
141.3
141.3, అంటే కరెక్ట్గా ఎంత తగ్గారు మీరు. సో ఈ 25 డేస్లో మా వారు వచ్చేసి 3.9 kgs తగ్గారు, చాలా బాగా తగ్గారండి.
3.9.
చూద్దాం ఇంకా 25 డేస్ ఉన్నాయి కదా, 25 డేస్ ఎంత తగ్గుతారో ఏంటో. ఇప్పుడు నా వెయిట్ కూడా చూద్దాము. నేను స్టార్టింగ్ వచ్చేసి 93.85 ఉన్నాను, ఇప్పుడు ఎంత ఉన్నాను నేను కూడా చూసి 25 డేస్కి ఎంత తగ్గామో చూద్దాం మనం కూడా, నా వెయిట్ కూడా.
ఓకే, ఇప్పుడు నా వెయిట్ చూసినాం కదండి. ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి 93.85 ఉండే, ఇప్పుడు ఎంత ఉందో చూద్దాం.
85 ఉన్నాను,
ఎక్కువ భాగ్య వచ్చేసి 90స్లోకి వచ్చేసింది.
90 సార్,
90 ఎగ్జాక్ట్ 90 ఉందండి భాగ్య. బాగా తగ్గింది. నేను ఎంత ఉండే
అంటే 3.85 తగ్గాను నేను నిన్న.
90.5 కదా, 90కి వచ్చిన ఎగ్జాక్ట్
అంటే 3.85 తగ్గాను నేను.
3.85, నేను 3.9, ఇద్దరం సేమ్ తగ్గినామండి. ఒక 50 గ్రామ్స్ నేను ఎక్కువ తగ్గిన. సో చూసుకుంటే భాగ్యనే ఎక్కువ తగ్గినట్టు. మనం వెయిట్ ఎక్కువ కాబట్టి ఆమె తక్కువ కాబట్టి బాగానే మెయింటైన్, బాగానే తగ్గింది. ఎగ్జాక్ట్లీ 90కి వచ్చింది.
90
సో రేపు 89 చేంజ్కి వచ్చేస్తుంది.
పర్లేదు, తగ్గాం 25 డేస్లో.
25 డేస్లో 4 kgs, almost 4 kgs తగ్గినట్టు. ఇంకా 25 డేస్ ఉన్నాయి కదండి, దాంట్లో కూడా 4 kgs తగ్గడానికి ట్రై చేద్దాం. మినిమం 4 kgs, ఓవరాల్గా 8 kgs తగ్గుతాం. ఇట్లా చూద్దాం ఎట్లా ప్లాన్ చేద్దాం.
చూద్దాం ఎంత తగ్గాము.
ఇంకొకరు ఎక్కువ తగ్గచ్చు, లేకపోతే తక్కువ తగ్గచ్చు. చూద్దాం ఎట్లా తగ్గుతాం అనేది ప్లాన్ చేద్దాం.
ట్రై చేద్దాం ఎక్కువ తగ్గడానికి, తక్కువ కాకుండా ఎక్కువ తగ్గడానికి ట్రై చేద్దాం. 4 kgs కంటే ఎక్కువ. ఓవరాల్గా 10 ఇంకో 5 kgs తగ్గినాం అనుకోండి, 9 kgs అవుతాయి 50 days challenge. అదండి. ఓకే అండి, thanks for watching. Please like, share and subscribe. Bye bye.